ఓం శాంతి. రండి, ఈరోజు మనం మన యొక్క సంబంధాలని మధురంగా చేసుకుందాము. ఏ సంబంధాల్లో అయినా కటుతనం ఉంటే దాన్ని పరమాత్మ యొక్క ప్రేమ ద్వారా సుందరంగా ప్రియంగా చేసుకుందాము. అది ఏ సంబంధమైనా కావచ్చు, తల్లి, తండ్రి, పిల్లలు, స్నేహితులు, ఏ సంబంధమైనా కావచ్చు. దాన్ని మనం ఈ మెడిటేషన్ ద్వారా సుందరంగా చేసుకుందాం, మధురంగా చేసుకుందాం. రండి స్టార్ట్ చేద్దాము. నేను ఆత్మ, ఈ శరీరానికి యజమానిని. నేను ఆత్మిక శక్తితో సంపన్నంగా ఉన్నాను. నేను ప్రేమ స్వరూప ఆత్మను. ప్రేమ నా యొక్క నిజ గుణం. ప్రేమ యొక్క వైబ్రేషన్స్ని నలువైపులా వ్యాపింపజేస్తున్నాను. ఈ ప్రేమ యొక్క శక్తి అందరిలో ఆత్మిక ప్రేమని నింపుతుంది. ప్రేమ సాగరుడు పరమాత్మ యొక్క నేను ప్రియమైన సంతానాన్ని. పరంధామం నుండి నా ప్రియమైన తండ్రి అనంత కిరణాలని నాపైన కురిపిస్తున్నారు, వర్షిస్తున్నారు. నేను పరమాత్మ యొక్క ఆత్మిక స్నేహంలో లవలీనమవుతున్నాను. ఎంత సుందరమైన అనుభవం ఇది.
ఏ ప్రేమనైతే నేను బయట వెతుకుతూ ఉన్నానో, వ్యక్తుల్లో వస్తువుల్లో వెతుకుతూ ఉన్నానో, ఆ యొక్క ప్రేమ, ఆ యొక్క ఆత్మిక స్నేహం కేవలం పరమాత్మ ద్వారానే నాకు లభిస్తుంది. నేను ఆత్మను, పరమాత్మ సంతానాన్ని. పరమాత్మ సర్వగుణాలు, సర్వశక్తుల సాగరుడు. పరమాత్మ యొక్క స్మృతి నా యొక్క గుణాల అనుభవం చేయిస్తుంది. విజువలైజ్ చేసుకోండి. పరంధామం నుండి నిరాకారుడు పరమాత్మ తన యొక్క ప్రేమ యొక్క అనంత కిరణాలను నా ఆత్మ పైన వర్షిస్తున్నారు. పరమాత్మ యొక్క స్మృతి నాకు నా యొక్క గుణాల స్మృతి కలిగిస్తున్నాయి. నేను ఆత్మను నా లోపల ప్రేమ యొక్క అనుభూతి చేసుకుంటున్నాను. నేను ప్రేమతో నిండుగా ఉన్నాను. ఇప్పుడు తమ యొక్క పరివారాన్ని తమ సన్ముఖంలో తీసుకురండి. అందరినీ చూడండి, ప్రతి ఒక్కరిని ఆత్మరూపంలో భ్రుకుటి మధ్యలో చూడండి. సంకల్పం చేయండి, ఈ యొక్క నా పరివారం చాలా సుందరమైన పరివారం. ప్రతి ఒక్కరూ ప్రియమైన వాళ్ళు, అందరూ పరమాత్మ సంతానం. పరమాత్మ ద్వారా లభించిన ప్రేమ కిరణాలను నేను పరివారం యొక్క ప్రతి ఒక్కరికి ఇస్తున్నాను. నా యొక్క ప్రతి సంబంధంలో ప్రేమనే ప్రేమ ఉంది. పరమాత్మ యొక్క ఈ కిరణాలతో నా ప్రతి ఒక్క సంబంధం మధురంగా, శక్తివంతంగా అవుతుంది. ప్రతి ఒక్క సంబంధం హీల్ అవుతుంది. అందరూ ఆత్మలు తమ తమ పాత్ర వేస్తున్నారు. ఎవ్వరూ తప్పు కాదు. అందరూ తమ తమ రీతిలో కరెక్ట్. పరమాత్మ ద్వారా లభించిన ఈ యొక్క స్నేహ కిరణాలను వీళ్ళందరికీ ప్రవహింపచేస్తున్నాను. ఈ కిరణాలు నా యొక్క అన్ని సంబంధాల కటుతనాన్ని తొలగిస్తుంది. నా యొక్క ప్రతి సంబంధం స్నేహంతో నిండిపోయింది. నా యొక్క ప్రతి సంబంధం స్నేహంతో నిండిపోయింది. ఇప్పుడు ఎటువంటి కటుతనం లేదు. ఇప్పుడు నా ఇంట్లో సంతోషాలే సంతోషాలు, సంతోషాలతో నిండిపోయింది. అందరూ చాలా ప్రేమగా, స్నేహంతో, ఐక్యతతో కలిసి ఉంటున్నారు.
నా యొక్క వ్యవహారం ప్రతి ఒక్క ఆత్మతో ఇప్పుడు స్నేహపూర్వకంగా ఉంది. ఒకవేళ మీ యొక్క జీవితంలో ఏ సంబంధంలో అయినా కొంచెం నెగిటివ్ ఉంది, కటువుతనం ఉంది, దాన్ని ఆ సంబంధాన్ని పర్టిక్యులర్ ఒక్కరితో ఉంది, దాన్ని చేంజ్ చేసుకోవాలి అనుకుంటే వాళ్ళని సన్ముఖంలో తీసుకురండి మరియు సంకల్పం చేయండి. మీరు కూడా పరమాత్మ సంతానం, మీరు కూడా ప్రేమతో నిండినటువంటి ఆత్మ. మీరు ఎవరు, ఎలా ఉన్నారో నేను మిమ్మల్ని స్వీకరిస్తున్నాను మరియు అనుభవం చేసుకోండి. పరమాత్మ యొక్క ప్రేమ కిరణాలు మన యొక్క సంబంధాన్ని చాలా సుందరంగా చేస్తున్నాయి, శక్తిశాలిగా చేస్తున్నాయి. పరమాత్మ శక్తులతో నా యొక్క ప్రతి సంబంధం సుందరంగా అవుతుంది. ఇప్పుడు ఇదే స్మృతిని మనం మన యొక్క వ్యవహారంలో తీసుకురావాలి. ప్రతి ఒక్క ఆత్మ పరమాత్మ సంతానం, వీళ్ళందరూ నా యొక్క పరివారమే. ఇప్పుడు నేను ఆత్మను, పరమాత్మ సంతానాన్ని, పరమాత్మ శక్తులని వీరందరిపైన కురిపిస్తున్నాను, వర్షిస్తున్నాను.
ఈ యొక్క ప్రేమని, ఈ యొక్క స్నేహాన్ని ఎల్లప్పటి కోసం నాలో ఇముడ్చుకుంటున్నాను. ఓం శాంతి.